నాగోల్లోని బండ్లగూడ రాజీవ్ స్వగృహ సి బ్లాక్లో నీటి సరఫరా కోసం రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. గత ప్రభుత్వం హయాంలోనే కోటి రూపాయల పైనే ఉన్న నీటి బకాయిలను ఈ నెల 20వ తేదీ వరకు మమ్మల్ని బిల్లులు చెల్లించాలని, చెల్లించని పక్షంలో నీటి సరఫరా నిలిపివేస్తామని వాటర్ బోర్డు అధికారులు హెచ్చరించారు. పెండింగ్లోని నీటి బకాయిలు చెల్లించకుండా తమకు ప్లాట్లు అంటగట్టారని, బిల్లులు చెల్లించకపోతే నీటి సరఫరా నిలిపివేస్తామని అధికారులు నోటీసులు ఇవ్వడంతో రోడ్డుపై బైఠాయించి ధర్నాకు దిగారు.
మేము రాజీవ్ స్వగృహ సి బ్లాక్ నుంచి మాట్లాడుతున్నాము. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏమిటంటే, మాకు రాజీవ్ స్వగృహ వాళ్ళు మాకు ఫ్లాట్స్ని వాళ్ళ దగ్గర మేము కొనుక్కోవడం జరిగింది ఆక్షన్లో. సో మాకు ఏంటంటే వాళ్ళ వాటర్ బిల్ అనేది పాత చాలా పెండింగ్ ఉంది, దాదాపు 1 కోటి రూపాయల వరకు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ విషయం మాకు తెలియకుండా మాతో ఫ్లాట్లు కొనిపించారండి. ఇప్పుడు బిల్లు వచ్చేసి మమ్మల్ని కట్టుకొని మా మీద చెప్తున్నారు. సో దీనివల్ల అయితే వాటర్ వర్క్స్ వాళ్ళు వచ్చి మాకు వాటర్ డిస్కనెక్ట్ చేస్తున్న రోజు నోటీస్ ఇచ్చడం జరిగింది. సో ఇక్కడ మాకు ఓన్లీ ఆ వాటర్ సర్వీస్, మాకు జిహెచ్ఎంసీ నుంచి వాటర్, మాకు వేరే ఆల్టర్నేటివ్ లేదు. సో మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు జిఎంని కలిసి ఆ వాటర్ బిల్ వాళ్ళే కట్టని చెప్పి మేము వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ దానికి యాక్షన్ సరిగా లేకపోతే మేము రేపు మా విధి విధానాలు మేము ప్రకటిస్తామని దానికి రాస్తారోకోలు ధర్నాలు చేయడానికి రెడీ అయిపోయాము. సో ఇదంతా మాకు రాజీవ్ స్వగృహ వాళ్ళు మాకు మోసం చేసి ఫ్లాట్స్ అమ్మడం జరిగింది అవుట్ స్టాండింగ్ బిల్ చెప్పకుండా. ఇప్పుడు అందరికీ మాకు చాలా ఇబ్బంది అవుతుంది. సో దీని మీద మీకు కార్యాచరణ కూడా ప్రకటిస్తున్నాం. రేపు మేము ఎండీ గారిని కలవడం జరుగుతుంది. రేపు ఎండీ గారి మీటింగ్ అయిన తర్వాత మా తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామండి.
రాజీవ్ స్వగృహ వాళ్ళు అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉన్నా కానీ చెప్పకుండా అమ్మేశారు. మాకు 78 లక్షలు అవుట్ స్టాండింగ్ ఉన్నా కానీ మాకు చెప్పకుండా మాకు ఒక రకంగా దగా మోసం చేశారు. ఆ బిల్లు పెరుక్కుంటా పెరుక్కుంటా ఇప్పుడు కోటి 10 లక్షలు అయింది. ఆ బిల్లు వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసేసి కంప్లీట్ వాటర్ డిస్కనెక్షన్ చేస్తా అని చెప్పి లీగల్ నోటీస్ ఇవ్వడం, రెడ్ నోటీస్ ఇచ్చడం జరిగింది. వాళ్ళు మేము రిక్వెస్ట్ చేస్తే 5 డేస్ ఎక్స్టెండ్ చేశారు. ఈ నెల 20 డేట్ లోపు కోటి 10 లక్షలు కట్టకపోతే వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం వాటర్ బంద్ చేస్తానని చెప్పి హెచ్చరించడం జరిగింది. దీని గురించి మాకైతే ఎవరైతే అమ్మారో బిల్డర్ రాజీవ్ స్వగృహ వాళ్ళను నిలదీసినామో చాలామంది రాస్తారోకంగా పోయి గౌరవ జిఎం గారిని మా మొత్తం ఎజెండా వివరించడం జరిగింది. ఆయన కూడా పై అధికారులతో మాట్లాడి సానుకూలంగా స్పందించి మీ సమస్య రేపే పైన ఎండి గారిని మిమ్మల్ని కల్పిస్తాను, రేపే 100% సాల్వ్ అయ్యే ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇన్ కేస్ వాళ్ళు హామీ ఇవ్వకపోతే రేపు తర్వాత పరిణామాలు వేరే రకంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనికోసం రాష్ట్ర రకాలు కావాలంటే నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. రాజు.